హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 29వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రణయ ఊపిరి తనను చేరుతుండగా ఆ వెచ్చని శ్వాసను ఆస్వాదిస్తూ కళ్ళు తెరిచాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ ఇది చీటింగ్ అంటూ మళ్ళీ వెనక్కి జరిగింది ప్రణయ. చూడకుండా ఉండలేకపోయాను అన్నాడు ప్రణవ్ గారంగా. అయితే ఒక్క నిమిషం అంటూ తన చున్నీ తెచ్చి అతని కళ్ళకు గంతలు కట్టింది. మళ్ళీ ప్రణయ ఊపిరి దగ్గరగా వచ్చేసరికి గంతలు కూడా లాగి పారేసి ప్రణయ చిక్కిళ్ళని చేతుల్లో పట్టుకొని చాక్లెట్తో పాటుగా ప్రణయ పెదవుల్ని అందుకున్నాడు ప్రణవ్. ఊపిరి ఆడని ప్రణయ గింజుకుంటూ ఉంది. అయినా కూడా వదలలేదు ప్రణవ్. చాలా బలంగా అతనిని నెట్టేసి చంపేస్తావా, ఊపిరి ఆడడం లేదు అని అంది ప్రణయ. ఊపిరి ఆడడం లేదా, నీకు ఊపిరి నేనిస్తాను అంటూ మళ్ళీ ముద్దులో ముంచెత్తాడు ప్రణవ్. ప్రణయను వదలకుండా అలాగే ప్రణయపై వాలిపోతూ ఉన్నాడు. ప్రణవ్ని ఆపడానికి చాలా ప్రయత్నించింది ప్రణయ. కానీ ఆమె వల్ల కాక అలాగే వెనక్కి వాలిపోయింది. ప్రణయ పెదాలను వదిలి ఆమె మెడవంపులో తల దాచుకున్నాడు ప్రణవ్. అతని వెచ్చని ఊపిరి తనని కలవర పెడుతుంటే తమాయించుకోవడం ప్రణయ వల్ల కాక, రేయ్ ఏంట్రా ఇది, లే పైనుంచి అని అంది ప్రణయ. ఎలాగో ఇంకో 10 రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నాం, ఈరోజు నన్ను కాదనవద్దు అన్నాడు మైకంగా ప్రణవ్. పిచ్చి పిచ్చి వేషాలు వద్దు, ముందు పైకిలే అంది ప్రణయ ప్రణవ్ని వదిలించుకోవాలని ప్రయత్నిస్తూ. నువ్వు వద్దన్నా నేను ఈరోజు వినను. నువ్వు నాకు దూరం పోతావేమో అన్న బాధ నాకు ఎంత ఉందో అదంతా ఇప్పుడు నా ప్రేమలో నీకు చూపించాలి అంటూ బలవంతంగా ప్రణయను అల్లుకుపోయాడు ప్రణవ్. వద్దన్నాగా నాకు ఇష్టం లేదు, ఎలాగో ఇంకో 10 రోజుల్లో పెళ్లి చేసుకుంటాం కదా, అప్పుడే చూసుకుందాం ఇవన్నీ, అప్పుడు నీ ఇష్టం ఇంకా అని అంది ప్రణయ. అప్పుడే కాదు, ఎప్పుడైనా నా ఇష్టమే, నువ్వు ఎప్పుడైనా నా సొంతం అంటూ ప్రణయ డ్రెస్ను లాగడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు ప్రణవ్. బలవంతంగా ప్రణవ్ని నెట్టేసి పైకి లేచింది ప్రణయ. ప్రణయను అందుకోవాలని ఆతృతతో తన డ్రెస్ పట్టుకున్నాడు వెనక నుంచి. అది ఎలా అలాగే మొత్తం చినిగిపోయింది. ప్రణయ వేసుకున్న డ్రెస్ వెనక నుండి జిప్ ఉంది. ఆ జిప్ దగ్గర పట్టుకోవడంతో ఆ జిప్తో పాటుగా డ్రెస్ కూడా చినిగిపోయింది.
చినిగిపోయి ప్రణయ వీపు మొత్తం అనచ్ఛాదితంగా కనిపించింది ప్రణవ్కి. ప్రణవ్ వైపుకు తిరిగి చాలా కోపంగా చూసింది ప్రణయ. ఒక్క అడుగులో ప్రణయను చేరుకొని తనను అటువైపుకు తిప్పి వెనక నుండి అల్లేసుకున్నాడు ప్రణవ్. వెనక వైపుగా చిరిగిన డ్రెస్ నుండి చేతులు లోపలికి పోనిచ్చి ప్రణయ ఉదర భాగాన్ని తన చేతులతో బంధించి వీపుపై అదర చుంబనాలు పెట్టడం మొదలుపెట్టాడు ప్రణవ్. ప్రణయ ఉదరంపై ప్రణవ్ చేతుల సయ్యాటలు, నూలుపోగు లేని వీపుపై అతని మీసాల గిలిగింతలు పూర్తిగా ప్రణయను ప్రణవ్ మైకంలో మునిగిపోయేలాగా చేశాయి. ఆ తీయటి హాయి భరించడం ఆమె వల్ల కాక ప్రణవ్ వైపుకు తిరిగి అతన్ని అల్లుకుపోయింది. ఒకరి గుండె సవ్వడి ఇంకొకరికి తెలిసిపోతూ ఉంది. ఇద్దరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో స్పష్టంగా వినిపిస్తూ ఉన్నాయి. అంతవరకు వద్దు వద్దు అన్న ప్రణయ ప్రణవ్కి పూర్తిగా సహకరిస్తూ అతని నుండి ఇంకా ఏదో కావాలని కోరుకుంటూ ఉంది. ఆ విషయం అర్థమైన ప్రణవ్ ప్రణయను రెండు చేతుల్లోకి పైకి ఎత్తుకున్నాడు. ప్రణవ్ కళ్ళల్లోకి చూసింది ప్రణయ. అతని చూపులలోని కోరిక బాణాలు ఆమె గుండెను గుచ్చుతుండగా సిగ్గుల మొగ్గే అయింది ప్రణయ. అతనే ప్రాణం అనుకున్నాక తనువు వేరే అని అనిపించలేదు ప్రణయకు. తన సర్వస్వాన్ని ప్రణవ్కు అర్పించడానికి సిద్ధమైపోయింది. పూర్తిగా అతడికి దాసోహం అయిపోయింది ప్రణయ. ఒకరిపై ఒకరు తమ ఇష్టం యొక్క ఆధిపత్యాన్ని చూపిస్తున్నారు. వారికి ఏదీ గుర్తులేదు. వారికున్న కష్టాలను అన్నీ మర్చిపోయారు. ఆ ఒక్కరోజు గడిపి చనిపోయినా చాలు అన్నట్లుగా ఉంది వారిద్దరి పరిస్థితి. ఒకరిలో ఒకరు పూర్తిగా కలిసిపోయారు. ఇద్దరూ ఒకటైపోయారు. ఇద్దరూ గెలుపును చూశారు. మనసైన వారిని గెలుచుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో ఆ అనుభూతిని ఇద్దరూ పొందారు. అనచ్ఛాదిత దేహాలతో ఒకరిని ఒకరు అల్లుకొని పైనుండి బెడ్షీట్ కప్పుకొని సేద తీరుతూ ఉన్నారు ఇద్దరూ కూడా. ప్రణవ్ హృదయంపై ప్రణయ పడుకుని ఉంటే ప్రణయను చుట్టుకున్న ప్రణవ్ చేయి ఆమె భుజాన్ని సుతారంగా రాస్తూ ఉంది.
ఇలా చేసావేంట్రా అంటూ హృదయంపై కొరికింది ప్రణయ. అబ్బా, నీకు ఏం తెలియదు పాపం, నేనొక్కడినే చేశాను అని అన్నాడు ప్రణవ్. ఛీ నిన్ను అంటూ ప్రణవ్ బుగ్గ కొరికింది ప్రణయ. చంపేశావు కదా రాక్షసి, పైగా ఏం తెలియదన్నట్లు ఇలా చేస్తావేంటి అన్నాడు ప్రణవ్. అసలు మొదలుపెట్టింది నువ్వే కదా అంది ప్రణయ. ముగింపు నీదే కదా అన్నాడు ప్రణవ్. చాలే, ఎంత బాగుండేది ఇంకో 10 రోజులు ఆగి ఉండుంటే అంది ప్రణయ. ఎంత బాగుండేది, ఆ రోజు ఆ రోజుదే, ఈరోజు ఇలా బాగుంది అన్నాడు ప్రణవ్. ఏమో తప్పు చేశానేమో అనిపిస్తుంది అంది ప్రణయ. మనసు నిండా నింపుకుని సర్వస్వం నేనే అనుకున్నావు కదా, అది తప్పు కానప్పుడు ఇది ఎలా తప్పు అవుతుంది? ఎక్కువగా ఆలోచించకు, చెప్పా కదా 10వ తారీఖు తెల్లవారుజామున నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడి నుండి చూసి నేను రోడ్డు మీదికి రాగానే నువ్వు కూడా కిందికి వచ్చేసేయ్ అని చెప్పాడు ప్రణవ్. నాకు గోడ దూకడం రాదు కదా అంది ప్రణయ. నేనున్నా కదా, నీకేం భయం, ఇక ఇంటికి వెళ్తాను అని అన్నాడు ప్రణవ్. లేదు, ఇంకాసేపు ఉండు అంటూ అతన్ని అల్లుకుపోయింది ప్రణయ. అసలే ఇప్పుడు మీ అమ్మకు నీపై అనుమానంగా ఉంది. ఏదైనా సమయంలో ఇక్కడికి వచ్చే అవకాశము ఉంది. అలా జరిగితే మనకు మరొకసారి అవకాశం రాకుండా పోవచ్చు. అందుకే నేను వెళ్ళిపోతాను. ఈ 10 రోజులు నాతో మాట్లాడలేక నా కోసం దిగులు పడకుండా కావలసినన్ని జ్ఞాపకాలు మనిద్దరం ఇప్పుడే మూట కట్టుకున్నాం. అది తలుచుకుంటూ ఈ వారం రోజులు గడిపేద్దాం. ఆ తర్వాత ఎవరూ మనల్ని విడదీయలేరు అంటూ ప్రణయ నుదుటిపై ముద్దు పెట్టి అలాగే కిందికి వచ్చి ఆమె హృదయంపై చిరుముద్దు ఇచ్చి లేచి బట్టలు వేసుకొని 10 రోజుల దూరం కూడా 10 జన్మల దూరం అన్నంతగా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణవ్.
ఇంటికి వచ్చేసరికి రాత్రి 1 గంట సమయం అవుతూ ఉంది. బయట నుండి గడియ పెట్టుకుని తాళం వేసుకుని వెళ్ళాడు ప్రణవ్. వెళ్ళేటప్పుడు హాల్లో లైట్లు కూడా బంద్ చేశాడు. కానీ గేటు తీస్తూ చూశాడు. హాల్లో లైట్లు వెలిగి ఉన్నాయి. అంటే తన తల్లి లేచిందేమో అని అనుకున్నాడు. ఎందుకో కొంచెం కంగారుగా అనిపించింది. ఏ మంచినీళ్ళ కోసం లేచి ఉండొచ్చు కదా అనుకుని కిటికీ దగ్గరగా వచ్చి నిలుచుని చూశాడు. సోఫాలో కూర్చుని తీక్షణంగా ఒకవైపే చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది వసుధ. తల్లిని చూసిన ప్రణవ్కి అర్థమైంది, తను ఇంట్లో లేనన్న విషయం తల్లికి అర్థమైంది, తన కోసమే ఎదురు చూస్తూ ఉంది అని. ఇక ఏది దాచాల్సిన అవసరం లేదు, అన్నీ తల్లితో చెప్పేసేయాలి. ప్రణయ లేకుండా తను బ్రతకలేనని, తను ఎంతగా ప్రణయని ఇష్టపడుతున్నానో చెప్తే తల్లి ఒప్పుకునే అవకాశం ఉంది. అమ్మకు నేనంటే పగ అయితే లేదుగా, నా జీవితం నాశనం కావాలని ఎందుకు కోరుకుంటుంది? అమ్మను నేను ఒప్పించుకోగలను. ఒకవేళ అమ్మ ఒప్పుకోకపోయినా కనీసం ఈ 10 రోజులైనా అమ్మని మభ్యపెట్టాలి. మళ్ళీ ప్రణయ వాళ్ళ తల్లిదండ్రులను కలవకుండా చూడాలి. ఒక 10 రోజులు పోయాక ప్రణయని పెళ్లి చేసుకుని వస్తే అప్పటికైనా అమ్మ ఒప్పుకుంటుంది. అమ్మ నన్ను వదిలిపెట్టి బ్రతకలేదు అని అనుకుని తాళం తీశాడు. డోర్ చప్పుడు అవుతూ ఉండడంతో అది ప్రణవ్ అయి ఉంటాడని అర్థమైంది ప్రణయ వసుధకి. కొనసాగుతుంది. ఇప్పుడు వసుధ ఏం చేయబోతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. పూర్తి కథ కోసం ప్రతిలిపి అనే యాప్లో రమిజ్యోతి లేదు అంటే కథ పేరుతో సెర్చ్ చేసినా మీకు నా ప్రొఫైల్ కనిపిస్తుంది. అక్కడ మీరు పూర్తి కథ చదవచ్చు. ఉంటాను, మీ రమిజ్యోతి.